నమస్తే, Mood Of Andhraకి స్వాగతం. రాజకీయాలు ఎంత నీచంగా తయారైనాయంటే, అరే జనం చూస్తాండారు, మనం ఏం మాట్లాడుతున్నాము, మనం పనులేంది, కనీసం సిగ్గుపడతారే అనే అనేది కూడా, చీదరించుకుంటారే అనేది కూడా లేకుండా పోయింది నాయకుల్లో. ఇప్పుడు తిరుమలేశ్వరుడి పాదాల చెంత tirupatiలో ఒబేరాయ్ గ్రూప్కి చెందిన ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు ఇచ్చింది ఎవరు? అట్లనే వాటిని రద్దు చేస్తాండేది ఎవరు? అనుమతులు ఇచ్చేది వాళ్ళే, మళ్ళా రద్దు చేసేది వాళ్ళే. కార్పొరేట్ కంపెనీలగా కొమ్ము గాయడంలో అందరూ అందరే. దానికి జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే chandrababunaidu గారి ప్రభుత్వమో మినహాయింపేమీ కాదు. అందరూ వాళ్లకు ఊడిగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. దానికి కారణం ఏందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయాల గురించి నువ్వో నేను చెప్పేదేముంది? పాలకులంతా ఎవరు చుట్టూ తిరుగుతున్నారు? కార్పొరేట్ శక్తుల చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే డబ్బుకు లోకం, ప్రభుత్వాలు దాసోహం, అంతే. అంతకు మించి ఏ కారణము లేదు. అధికారంలోకి వస్తే మనం ఏదో ప్రజలను ఉద్ధరించాలా అనేది కనీస స్పృహ కూడా లేకుండా పోయింది. మన ప్రయోజనాలను కాపాడుకోవడం ఎట్లా అనే దానిపైనే పాలకులు ఎవరైనా ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు. అందులో భాగంగానే అమరావతి రాజధాని నిర్మాణం పైనే ఎక్కువ శ్రద్ధ పెట్టడాన్ని కూడా ఇక్కడ ప్రత్యేకంగా గమనించుకోవాలా. ఇదే పోలవరం పైన ఎందుకు పెట్టలేదా దృష్టి? పెట్టరు. ఎందుకంటే అది రైతులకు సంబంధించిన సమస్య కదా. ఎందుకు పెడతారు? దానికోసం అప్పులు ఏం చేయరు. ఇదే రాజధాని అమరావతి నిర్మాణం కోసం అయితే అప్పులు చేస్తారు. సరే, అవన్నీ కాసేపు పక్కన పెడదాము. tirumalaలో chandrababunaidu గారు తన మనవడి పుట్టినరోజు సందర్భంగా నిన్న పర్యటించినారు. బాగానే ఉంది. ఆ సందర్భంగా ఆయన ఏం మాట్లాడినాడు? tirupatiలో ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులను రద్దు చేస్తున్నాము, గత ప్రభుత్వము ఆ హోటల్ నిర్మాణానికి అనుమతులు ఇచ్చింది, మేము tirumala పవిత్రతను కాపాడడానికి ఈ రద్దు నిర్ణయాన్ని తీసుకున్నాము అంటున్నారు. ఇదే కూటమి ప్రభుత్వము ఫిబ్రవరిలోనే కదా ఇదే ముంతాజ్ హోటల్ నిర్మాణానికి తుడాతో అనుమతులు మంజూరు చేయించింది. అప్పుడు tdp అనుకూల పత్రికలు ఏమని రాసినాయి? సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణానికి తొలగిన అడ్డంకులు, chandrababunaidu గారి చొరవతో ఆ ఫైలు చెక్క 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 ముందుకు నడిచిందంట. దీంతో అనుమతులు వెంటనే రావడం, ఆ తర్వాత నిర్మాణ పనులు గబగబా జరగడం, ఇవన్నీ మొదలైనాయి అని ఇదే పత్రిక రాసినాయి. మళ్ళీ ఇప్పుడు chandrababu naidu గారు యూటర్న్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే tirupatiలో ముంతాజ్ హోటల్ నిర్మాణం పైన సాధువులు పెద్ద ఎత్తున ఉద్యమించినారు. గతంలో ఎన్నడూ లేని రీతిలో సాధువులు tirumalaకు పోయి ఆలయం ఎదుట ఆందోళనకు దిగినారు. అరే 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 ఇదేదో మనకు రివర్స్ అయ్యేటట్టు ఉందే, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా ఉందే అని చెప్పి ముఖ్యమంత్రి chandrababu naidu గారు అప్రమత్తమైనారు. సరే, నిన్న ఆయన tirumalaకు వచ్చినారు కాబట్టి పనిలో పనిగా ఆయన రద్దుకు సంబంధించి ప్రకటన చేసినారు. మీరే అనుమతులు ఇచ్చారు, మీరే రద్దు చేస్తారు, మళ్ళా చెడ్డ పేరు వచ్చే గత ప్రభుత్వం అంటారు, మంచి పేరు వచ్చే మా ఘనత అంటారు. ఇట్లుంది వ్యవహారము. కనీసము మనల్ని చూసి జనం ఏమన్నా అనుకుంటారనే స్పృహ కూడా ఈ పాలకుల్లో కొరవడిందనేందుకు ఈ ముంతాజ్ హోటల్ అనుమతులకు సంబంధించి వ్యవహారమే నిలువెత్తు నిదర్శనమనే ప్రజలు అనుకుంటున్నారు. ధన్యవాదాలు.